మేమంతా సిద్ధం అనేటువంటి సభను ఎందుకు ఏర్పాటు చేసామంటే, ఈరోజు A P needs Jagan C M again, మళ్ళీ రావాలి జగన్ సీఎం కావాలి అనే నినాదంతో ఈరోజు ఈ సభను ఏర్పాటు చేశాము. ఈరోజు చాలా సుదినం, చాలా మంచి రోజు. ఎందుకంటే మన రాజ్యాంగ నిర్మాత నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు జన్మదినం రోజున మేమంతా సిద్ధమైనటువంటి సభను ఎందుకు నిర్వహించామంటే, ఈరోజు ఏదైతే బాబా సాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారు ఆశయాలు ఉన్నాయో, వారు పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వారు రాసినటువంటి నిజమైన రాజ్యాంగానికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాజ్యాంగ స్ఫూర్తికి అన్ని కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఉన్నటువంటి పేద బడుగు వర్గాల బడుగు వర్గాలకి కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా ఈరోజు రెండు విషయాలు చెప్పదలుచుకున్నాం. జగన్ మళ్ళీ ఎందుకు సీఎం కావాలంటే, ఈ పేద బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు మళ్ళీ కొనసాగాలంటే మళ్ళీ రావాలి జగన్. పేద విద్యార్థులకి ఉచిత విద్యను అందించాలంటే మళ్ళీ రావాలి జగన్. అదేవిధంగా ఉచిత వైద్యం ఆరోగ్యశ్రీ అందించాలంటే మళ్ళీ రావాలి జగన్. రైతు భరోసా ద్వారా రైతులకి ఉచితంగా విత్తనాలు రైతులకు మద్దతు ధర ఇవ్వాలంటే మళ్ళీ రావాలి జగన్. అదేవిధంగా సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, సచివాలయ వ్యవస్థ మళ్ళీ కొనసాగాలన్నా, అవదాతలకు పెన్షన్స్ మళ్ళీ అందించాలన్నా మళ్ళీ మనకి జగన్ ముఖ్యమంత్రి గారి ఆవశ్యకత ఆవశ్యకత ఎంతో ఉంది. అదేవిధంగా గ్రామ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఎంతో మంది అవదాతలకి ఇంటికి వెళ్ళి సంక్షేమ పథకాలు ఇస్తుంటే వాటినన్నిటికీ ప్రతిపక్షాలు ఏ విధంగా కుట్ర చేశాయో చూసాం మనం. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తిని ఎదుర్కోలేక, ఓడించే దమ్ము ధైర్యం లేక చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని మట్టు పెట్టడానికి నిన్న చేసినటువంటి కుట్రలు, కుతంత్రాలు వీటిలన్నింటినీ మనం తిప్పికొట్టాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రతి ఒక్కరికి మంచి జరిగింది అని మనం అందరం కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా మన వాళ్ళందరికీ కూడా చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలే కాకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి ఓటు వేసి ఫ్యాను గుర్తుకు ఓటేసి గెలిపించడానికి మనమందరం కూడా సమాయత్తం కావాలి. రెండోది, హైదరాబాద్ మేమంతా సిద్ధం అనేటువంటి దాని యొక్క విధి విధానాలు ఏంటంటే, ఎంతో మంది దాదాపు పదిహేడు లక్షల మంది పైగా ఆంధ్రా నుంచి ఇక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు, హైదరాబాద్లో స్థిరపడినటువంటి వాళ్ళు, ఉద్యోగాల్లో ఉన్నారు, ఏ రకరకాల వ్యాపారాలు, ఏదో ఒక వృత్తి పనుల మీద ఇక్కడ వచ్చి స్థిరపడ్డారు. వాళ్ళందరూ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గ్రామ గ్రామానికి ప్రతి ఒక్కరు జగనన్న సైనికుల్లా వెళ్ళి పనిచేసి నూట నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిపించారు. ఈరోజు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినాక ఆయన ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఒక పవిత్ర గ్రంథంలాగా ఆయన చెప్పినటువంటి పథకాలన్నింటినీ కూడా అమలు చేసి నవరత్నాల ద్వారా మొత్తం దాదాపు తొంభై శాతం అమలు చేసి దాదాపు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు సంక్షేమ పథకాలకై డైరెక్ట్గా డీబీటీ ద్వారా, అదేవిధంగా నాన్ డీబీటీ ద్వారా నూట లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు, అంటే దాదాపు నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు అందించారు. మళ్ళీ ఈ పథకాలన్నీ కొనసాగాలంటే జగన్ రావాలి. నాలుగు కోట్లు మనకన్నీ కూడా ప్రారంభమయ్యి అవన్నీ కూడా పూర్తి అవ్వాలంటే మళ్ళీ జగన్ రావాలి. పదిహేను మెడికల్ కాలేజీలు వచ్చినాయి, అదేవిధంగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చింది, కడప స్టీల్ ప్లాంట్, ఇవన్నీ పూర్తి కావాలన్నా, అదేవిధంగా విశాఖలో ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా ఉండడానికి అడ్డుకోవాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాలి. దానికోసం మనం ఏం చేయాలి? మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటే కాదు, మనం అందరం మన వాళ్ళందరికీ చెప్పి మనందరినీ ఊరికి తరలి ఈ నెల రోజులు కష్టపడి మన సొంత కార్యక్రమంలాగా సైనికులాగా పనిచేసి ప్రతి ఒక్కరిని చైతన్యపరం చేసి జగన్ చేసినటువంటి మంచి పథకాల్ని, సంక్షేమ కార్యక్రమాల్ని, జగన్ ఆవశ్యకతని ఇవన్నీ కూడా తెలియజేసి మనం అందరం కూడా ఆయన్ని గెలిపించుకోవాలి. అయితే ఇంకొకటి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేమని వాళ్ళకి తెలుసు కాబట్టి ప్రతిపక్షాలు అన్నీ కూడా కుమ్మక్కైనాయి. janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఇవన్నీ కాకుండా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు, వీళ్ళు కాకుండా కుటుంబాల్లో చిచ్చులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చూస్తున్నారు. కానీ మీరు ఎంతమంది ఏమైనా ఈ తోడేళ్ళు గుంపులు గుంపులుగా ఎంతమంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఎవరు అడ్డుకోలేరు, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుని ఎవరు ఆపలేరని తెలియజేస్తున్నాం. అయితే ఇంకొక విషయం మరి ఏంటంటే, ఆయన ఉన్నాడు అబద్ధాల కోరు చంద్రబాబు గారు, దగాకోరు, మోసకోరు, వెన్నుపోటుదారు, అవినీతి రాజకీయాలు పెట్టింది పేరు, పెట్టుబడిదారీ వ్యవస్థను పెట్టి పోషించినటువంటి వ్యక్తి. వారు ఏ విధంగానైనా అధికారంలోకి వచ్చి వాళ్ళు దోచుకోవాలని రాష్ట్రాన్ని చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే tdp అంటే అందరికీ తెలుసు, దోచుకో తినుకో పంచుకొని దానికోసం వాడు ఎన్ని లక్షల కోట్ల వేల కోట్లైనా ఖర్చు పెడతారు. జగన్మోహన్ రెడ్డిని మభ్యపెట్టడం, ఆయన్ని ఆయన మట్టి కనిపించాలని చూస్తున్నారు. కానీ వాళ్ళే భూస్థాపితం, తెలుగుదేశం పార్టీ భూస్థాపితం, ఈ ఎన్నికల్లో భూస్థాపితం అవ్వడం తప్పదు. ఇంకొకరు ఉన్నారు, మంగళగిరి మహాలోకం పులకేశి అలియాస్ పప్పు లోకేష్ గారు. ఆయన చెప్తాడు రెడ్ బుక్, రెడ్ బుక్, ఎర్ర బుక్, ఎర్ర బుక్ అని సక్కరగా పలకలేని ఎర్రి పప్ప, నువ్వేది రాసి ఎర్ర బుక్కు రా. ఈ రోజు చెప్తున్నాం, నువ్వు ఓడిపోతున్నావు మంగళగిరిలో. అదే మీ బాబు చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిపోతున్నాడు, మీ మామ బాలకృష్ణ అనంతపురంలో ఓడిపోతున్నాడు, మీ అత్త పురంధరేశ్వరి కూడా ఓడిపోతుంది. మీ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా జగనన్న సైనికులు ఓట్ల ద్వారా ఓడిస్తారు. అప్పుడు రాసుకో నీ ఓటమిని, నీ ఎర్ర పుస్తకంలో రాసుకో, గిన్నీస్ బుక్ రికార్డులో మళ్ళీ ఓడిపోయినావు రాసుకో. ఇది కాబట్టి మనం అందరం వెళ్ళి సైనికుల్లాగా పనిచేసి ప్రతి ఒక్కరికి ఓటు వేసి, మనం వేయడం కాదు, మనకు ఓటు లేకపోయినా కానీ మనం పది మంది ఒక్కొక్కరి పది మంది చేత, పది మంది వంద మంది చేత, వంద మంది వెయ్యి చేత గ్రామాల్లో ప్రతి ఒక్కరికి కూడా చైతన్యవంతులు చేసి వాళ్ళందరినీ ఓట్లు వేయించి అత్యధిక మెజారిటీతో why not one seventy five by one seventy five అనేది నినాదం, టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని మనం రీచ్ అవ్వడానికి మనం అందరం కష్టపడి పనిచేయాలని దానికోసం ఈ సభను ఏర్పాటు చేశాం. దీనికోసం ముఖ్యంగా ఈ సభని ఎందుకు పెట్టామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు కష్టపడుతున్నాడు. అంతమంది ఒకవైపు, ప్రతిపక్షాలు పార్టీలన్నీ ఒకవైపు, ఎల్లో మీడియా ఒకవైపు, సోషల్ మీడియా ఒకవైపు, కార్పొరేట్ శక్తులు ఒకవైపు, ఎడ్యుకేషన్ మాఫియా ఒకవైపు, మైనింగ్ మాఫియాలు అన్నీ ఒకవైపు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు కోట్ల మంది ప్రజలు తోడున్నారనే సంగతి, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న పదిహేడు లక్షల మంది కూడా మీకు అండగా ఉన్నాం, మీకు అందరూ కూడా మద్దతు ఇచ్చి గెలిపిస్తామని తెలియజేసుకోవడానికి ఈ సభ పెట్టాలనుకున్నాం. దీనికోసం మేము ఒకరోజు మాట్లాడుకుంటా ఉంటే మా కమిటీ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో దీనికి దీని కూడా చంద్రారెడ్డి గారు, జయవర్ధన్ రెడ్డి గారు, సామంతి వాణి గారు, సత్యనారాయణ రెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, రాఘవ, వీళ్ళందరూ కూడా, రాజశేఖర్ ఇంకా ఉన్నారు, పేరు చాలా పేరు మిస్ అయితే దయచేసి క్షమించండి, శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళందరూ కూడా మేమందరం ఏమనుకున్నామంటే మన వంతు కృషి చేద్దాం, మన వంతు కొంతమందిని చైతన్యపరుద్దామని చెప్పనేసి ఈ మీటింగ్ పెట్టాలని ఒక వారం ముందు అనుకున్నాం. ఇది ఈ వారంలో మేమందరం కూడా చెప్పిన పిలుపు మేరకు ఇంత భారీ ఎత్తున వచ్చారంటే మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ ఉందో ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఆయన అందరినీ గెలిపించుకుందాం. జగన్ అన్నని మళ్ళీ సీఎం చేసుకోవడానికి మేమంతా సిద్ధం. సిద్ధమేనా?